హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఆ! నేను ఈ మధ్య ఆహ్, ఇదేమో పెళ్ళిళ్ళ సీజన్ కదా అండి. ఒక రెండు, మూడు మ్యారేజీలకైతే వెళ్ళానండి. అప్పుడు చూశాను. పెళ్లి కూతురు డ్యాన్సులు ఇవన్నీ చూశాను. ఆహ్, అందుకే ఒక వీడియో చేయాలనిపించిందండి. ఆహ్, అంటే ఈ ఎలా అంటే నాకు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను వెళ్ళాను. అప్పుడు పెళ్లి కూతుర్లు ఎలా ఉండేవారు? ఇప్పుడు పెళ్లి కూతుర్లు ఎలా ఉన్నారు? అది నాకు ఒక్కసారి ఆలోచించుకున్నానండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే వాళ్ళు ఎలా ఉండేవారండి అసలు? తల్లిదండ్రులు ఎవరు చెప్తే వాళ్ళని చేసుకునేవారు. ఎందుకంటే అప్పుడు అంత చదువులు కూడా ఉండేవి కాదు కాబట్టి. టెన్త్‌లోనే మ్యారేజ్‌లు అయిపోయేవి అందరికి ఇంచుమించు. ఎక్కడో వందలో ఒక పది మందో, ఐదుగురో చదివేవారండి డిగ్రీలు అని చెప్పి. ఆహ్, వాళ్ళకేం తెలిసేది కాదు. అమ్మ నాన్నలు ఎవరిని చూస్తే వాళ్ళనే చేసుకునేవారు. ఆహ్, ఎలా ఉండేవారంటే బాపు బొమ్మల్లా ఉండేవారండి కూర్చోవడానికి. ఓ eighteen years, sixteen, eighteen, twenty లోపే పెళ్ళిళ్ళు అయిపోయేవి. చాలా ముద్దుగా ముద్దుగా ఉండేవారండి. అంటే చిన్నప్పుడు మ్యారేజ్‌లు చేయమని కాదండి. ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత కూడా వాళ్ళు చాలా ముద్దుగా ఉండేవారన్నమాట. ఎయిటీన్, ట్వంటీ అలా. పెళ్లి కూతురు చేసిన రోజు నుంచి వాళ్ళు చాలా అందంగా కనిపించేవారు. వాళ్ళ అలంకరణ కూడా చాలా బాగుండేది. చాలా న్యాచురల్‌గా ఉండేదండి. ఇంకసలు ఆహ్, నేను అందరికీ కూడా తెలుసు. నేను ఓసారి మళ్ళీ మీతో మాట్లాడుతూ నేను అవన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాననమాట. నాకు మ్యారేజ్ చూసేటప్పుడు గుర్తుకొచ్చింది. ఆహ్, తర్వాత పళ్ళు అందరికీ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పళ్ళు పంచి ప- పెట్టడం. ఆహ్, అందరూ వచ్చి చూసేవారు పెళ్లి కూతుర్ని. పల్లెటూరులో అయితే మరీ అందంగా ఉండేదండి. ఇంక పల్లెటూరులో జరిగేవి మీకు ఆహ్, అందరికీ తెలుసు. విలేజ్‌లో అంటే చాలా బాగా జరుగుతాయి. మొత్తం ఊరందరూ వస్తారు. ఒక ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే ఊరందరి పెళ్లి మాట అది. అంత అందంగా జరిగేది. పళ్ళు అందించుకోవడానికని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వచ్చేవారు. పెళ్లి కూతుర్ని చూసేవారు. ఆహ్, వైట్ శారీ కట్టేవారు, పువ్వుల జడ, చక్కగా అలంకరించేవారు. పెళ్లి కూతురు ఎంతో అందంగా కూర్చునేదండి. ఎంత ముద్దుగానో ముచ్చటగానో ఉండేది. ఆ తర్వాత రెండు రోజులైనా మూడు రోజులైనా ఆహ్, ఎవరైనా పెద్దమ్మలు పిన్నులు వాళ్ళ ఇళ్ళకి పెళ్లి కూతుర్ని ఒక్కో రోజు ఒక్కోళ్ళు చేసేవారన్నమాట. ఆ టైంలో వాళ్ళ ఇళ్ళకి <clears throat> వెళ్ళి భోజనాలు పెడితే అక్కడ ఆ రోజు వాళ్ళు పెట్టిన చీర అవి కట్టుకుని రావడం, ఇలా సాంప్రదాయంగా బాగా జరిగేదన్నమాట. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళంటే అసలు ఆహ్, మీ అందరికీ తెలుసు ఎలా జరుగుతున్నాయని. తర్వాత మందిరానికి పెళ్ళి ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళడానికి పెద్దలు వచ్చేవారు. ఆహ్, పెద్దల దగ్గర కూడా పెళ్లి కూతురు చాలా వందనంగా ఉండేవారండి. చక్కగా వెళ్ళేవారు. వాళ్ళకి భోజనాలు పెట్టేవారు. తిన్న తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని పెద్దలు కారులో తీసుకుని ఎక్కడైతే మ్యారేజ్ జరుగుతుందంటే వాళ్ళ అత్తవారింటికి తీసుకుని వెళ్ళేవారన్నమాట.
అక్కడ గూడా అందరూ చూడని వాళ్ళందరూ కూడా ఒక రూమ్ ఇస్తే ఆ రూమ్‌లో కూర్చునేది పెళ్లి కూతురు. అందరూ వచ్చి ఊర్లో అందరూ కూడా చూసేవారు ఆమెని. ఎలా ఉంది? పలానా వారి కోడలెలా ఉంది? ఏంటి? అని చెప్పి చక్కగా వచ్చి చూసేవారండి. అప్పట్లో అలా జరిగేదిమాట. ఆమె తల వంచుకునే కూర్చునేదిమాట. అందరూ ఎంతమందొచ్చినా కూడా ఆమె తల వంచుకుని అలా బుట్ట బొమ్మలా కూర్చొని ఉండేది. అందంగా ఉండేది. అణుకువగా ఉండేదిమాట. కానీ ఇప్పుడు అసలా అదే ఆశ్చర్యం అనిపించింది. ఇప్పటికి, అప్పటికి ఎంత డిఫరెంట్ అండి అసలు. ఇప్పుడు పెళ్ళికొడుకు, పెళ్ళికూతురు ఇంచుమించు వాళ్ళే వెతుక్కుంటున్నారు. వాళ్ళే చేసుకుంటున్నారు. లేదా పెద్దవాళ్ళు చేసినా ఫస్ట్ నుంచి వీళ్ళు మాట్లాడుకోవడాలు ఇవన్నీ బానే ఉన్నాయండి. ఇంకో కల్చరొచ్చింది డాన్సులండి. ఆహ్, అసలు పెళ్లి కూతురు అందంగా అలా కూర్చొని పొందిగ్గా కూర్చుంటే ఎంత అందంగా ఉంటది. లేచి ఒక డాన్సులంటే అసభ్యంగా కూడా ఏస్తున్నారండి డాన్సులు. అదెలా ఉంటదండి? ఈ కల్చర్ ఎక్కడి నుంచొచ్చిందో నాకైతే తెలీదు. కాకపోతే నా అభిప్రాయం ఏంటంటే, పెళ్లి కూతురు పెళ్లి కూతురులానే ఉంటే అందంగా ఉంటదని అనిపిస్తదండి. కనీసం ఆహ్, పెళ్ళయ్యే వరకు అన్నా అందంగా కూర్చొనుంటే ఎంత బావుండు అనిపించిందండి. మొన్న నేను చూసిన పెళ్ళిలో కూడా పెళ్లి కూతురు చక్కగా అందంగా ఉందండి. కాకపోతే ఆ డాన్సులు పెళ్ళికొడుకు సిగ్గుపడుతున్నాడింకా. కానీ ఆమె అలా కాదు. ఆహ్, పెళ్ళికొడుకుని కూడా లాగేసి, చేయి లాగేసి ఆహ్, అలా వేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఒప్పుకుంటున్నారండి దానికి. పోనీ పెళ్ళైపోయిన తర్వాత ఏదో రోజు రిసెప్షన్ ఏదో పెట్టుకుని అక్కడ వేసుకున్నా బావుండేమో. కానీ ఇలా వేయడం నాకెందుకో అంత ఆహ్, పెళ్ళికూతురు ముస్తాబులో ఉండి అలా డాన్స్ వేయడం అంత మంచిగా అనిపించలేదండి నాకైతే. అయ్యో! ఈ అమ్మాయి పొందిగ్గా కూర్చుంటే ఎంత అందంగా ఉండేది కదా! అలా అనిపించింది. మన సంప్రదాయాలు గుర్తొచ్చాయండి. మళ్ళీ ఎప్పుడు అలా పెళ్లి కూతురు కూర్చొని పొందిగ్గా ఉంటదో చూడాలి అని అనిపిస్తుంది. పల్లెటూరులో ఇంకా చాలా వరకు ఇవి జరుగుతున్నాయి. అంటే కొన్ని చోట్లండి. కొన్ని చోట్లయితే నాకు తెలీదు. ఇలానే ఉన్నాయి. ఆహ్, కానీ హ్మ్, మీరు నాతో ఏకీభవిస్తారా? పెళ్లి కూతురు పెళ్లి కూతురులానే ఉండాలని చెప్పి ఏకీభవిస్తారా అండి మీరు? నేను తప్పుగా మాట్లాడడం లేదు. కానీ నా అభిప్రాయం చెప్తున్నానండి. అది తప్పని కూడా నేను చెప్పట్లేదు. అప్పుడు ఏజ్ డిఫరెంట్ కూడా ఉన్నది కదా! అప్పుడు ఇరవై లోపు అయ్యేది. ఇప్పుడు ముప్పై, ముప్పై ఐదు కూడా చూస్తున్నాము. చదువుకుంటున్నారు. వాళ్ళే తెచ్చుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే నేను జస్ట్ నా మనసులో మాట మీతో పంచుకుంటున్నాను. నాకు పెళ్లి కూతురంటే అందంగా కనిపించాలనేది. మీరేమంటారండి? చెప్పండి. మీ అభిప్రాయం కూడా చెప్పండి నాకు కామెంట్ రూపంలో. తప్పుగా అయితే అనుకోవద్దండి. ఓకేనండి. బాయ్.